హాయ్ అండి. ఈరోజు మనం సమాజంలో నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు ఎంత హడావుడిగా జరుగుతున్నాయో అంతే త్వరగా DIVORCE కూడా జరుగుతున్నాయి. ఈ DIVORCE గురించి అందరూ తెలుసుకుంటున్నప్పటికీ ఇంకా కొంతమంది తెలుసుకునే ప్రయత్నంలో కొంత ఇబ్బందికర వాతావరణం వారికి ఏర్పడుతుంది. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Hindu Marriage Act nineteen fifty five section thirteen defines about divorce. ఇది సెక్షన్ థర్టీన్ DIVORCE గురించి మీకు తెలియజేస్తుంది. అలాగే section thirteen one A cruelty ground కింద మీరు DIVORCE తీసుకోవచ్చు. క్రుయాలిటీ అంటే ఏంటి అంటే, ఎవరైనా భార్యని భర్త కానీ భర్తని భార్య కానీ హింసకు గురి చేసినప్పుడు, లేదా కొట్ట దాంట్లో కొట్టడం, తిట్టడం, వరకట్నం కోసం వేధించడం, లేదా భర్తకి ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడం, లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ ఉండడం, అలాగే భార్యకి కూడా అలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నప్పుడు భార్య కూడా భర్తని ఇబ్బంది పెట్టడం, మ్యాట్రిమోనియల్ లైఫ్లో సరిగ్గా ఉండకపోవడం, భార్య కూడా కొంతమంది భర్త కూడా ఏం చేస్తారంటే ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ ఇస్తారు, ఆమె కావాల్సినవన్నీ సమకూరుస్తారు. కానీ మ్యాట్రిమోనియల్ లైఫ్కి వచ్చేసరికి తను ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ని మెయింటైన్ చేస్తూ భార్యని ఒక ఇంట్లో ఆయనకి అవసరానికి ఉపయోగపడే వస్తువులాగా చూస్తూ ఉంటారు. అది కూడా క్రుయాలిటీ గ్రౌండ్ కిందకే వస్తుంది. అంతేకాకుండా ఒకవేళ భర్త మంచి పొజిషన్లో ఉండి, అంటే సంపాదిస్తూ కూడా ఇంట్లోకి నిత్యావసర సరుకులు కూడా తేకుండా, కనీస అవసరాలు కూడా తీర్చకుండా, ఒకవేళ పిల్లలు ఉన్నట్లయితే పిల్లలకి కూడా వారికి కావాల్సినవి అరేంజ్ చేయకుండా ఉన్నప్పుడు దాన్ని కూడా క్రుయాలిటీ అని చెప్పుకోవచ్చు. అలాగే ఆడపడుచులు, అత్త, ఇంకెవరైనా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళు కూడా ఆ అమ్మాయిని లేకపోతే వైఫ్ని కానీ హస్బెండ్ ఏదైనా అమ్మ ఇంట్లో వైఫే ఉంటుంది కాబట్టి మనకి ఇంటికి వచ్చి ఆ అమ్మాయిని కట్నం కోసం వేధించడం, ఎక్స్ట్రా డబ్బులు తెమ్మని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ పేరెంట్స్ని తిట్టడం, లేకపోతే ఆ అమ్మాయిని ఊకే మాటలతో హింసించడం, లేకపోతే బాడీ షేమింగ్ చేయడం, what ever it is, ఇవన్నీ కూడా క్రుయాలిటీ గ్రౌండ్ కిందకు వస్తాయి. కాబట్టి ఈ కారణాల చేత మీరు థర్టీన్ వన్ ఏ ద్వారా DIVORCE తీసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఇదే కారణంతో చూపిస్తూ భర్త కూడా భార్య ఇబ్బంది పె ఇబ్బందికి గురి చేస్తే గనక, అంటే అదైనా సరైన ఆధారాలతో ఆయన కోర్టుని కోర్టుకి సమర్పించుకోగలిగితే అతను కూడా ముందుగా భార్య కన్నా ముందుగా తను కూడా DIVORCE చేసుకోవచ్చు. చాలా మంది ఏమనుకుంటారంటే ఆడవాళ్ళు DIVORCE ఫైల్ చేసుకుంటేనే వాళ్ళకి అనుకూలంగా వస్తుంది, మగవారు ముందు DIVORCE ఫైల్ చేసుకుంటే వారికి రాదు అనే ఒక అపోహలో ఉన్నారు. అదేం లేదండి. ఎవరైనా వారికి మ్యాట్రిమోనియల్ లైఫ్లో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడినప్పుడు, వారు బాధపడుతున్నప్పుడు, వారికి ఆ మ్యారి మ్యాట్రిమోనియల్ లైఫ్ అంటే ఇష్టం లేకుండా ఇద్దరు భార్యాభర్తలు ఒక సెవెన్ ఇయర్స్ కానీ విడివిడిగా ఉన్నట్లయితే, సంసారానికి దూరంగా ఉన్నట్లయితే వాళ్ళు DIVORCE తీసుకోవడానికి వాళ్ళకి ఏమాత్రం అభ్యంతరం ఉండదు. అలాగే ఒక టూ ఇయర్స్ కంప్లీట్గా అసలు ఒకరికొకరు దగ్గరగా లేకుండా దూరంగా ఉన్నా కూడా DIVORCE తీసుకోవడానికి వారికి అవకాశం ఉంది. At the same time thirteen B ఏం చెప్తుందంటే, ఇద్దరు ఇష్టమయ్యి, అంటే ఇద్దరికి కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అంటే ఓన్లీ మ్యారేజ్ అయిన కొత్తలోనే కాదు, ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా కూడా డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు వాళ్ళిద్దరు కలిసి DIVORCE తీసుకోవాలి, ఇక ఇద్దరం కలిసి ఉండలేము, మనతో కాదు అనుకున్నప్పుడు ఇద్దరు కూడా మ్యూచువల్ DIVORCE తీసుకోవడానికి thirteen B section thirteen B ద్వారా వాళ్ళు మ్యూచువల్గా DIVORCE తీసుకునే అవకాశం ఉంటుంది. మ్యూచువల్ DIVORCE ద్వారా మీకు ఆరు నెలల్లోనే మీకు DIVORCE వస్తుంది. కాబట్టి దీ ఈ ఈ విధంగా కూడా మీరు కోర్టుని సంప్రదించవచ్చు. కోర్టు ద్వారా మీరు ఒక అడ్వకేట్ని అపాయింట్ చేసుకొని మీరు DIVORCE తీసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. అది ఈజీగా అయిపోతుంది. మ్యాట్రి మ్యూచువల్ DIVORCE ద్వారా ఉన్న బెనిఫిట్ ఏంటంటే, మీరు ఏదైనా మీకు అవుట్ ఆఫ్ the court మీరు పెద్దవాళ్ళతో, ఎల్డర్స్తో మాట్లాడుకొని సెటిల్ చేసుకొని మీరు వాళ్ళకి వర కట్న కానుకలు కానీ లేకపోతే ఏదైనా పెట్టుబడులు కానీ మీకు రావాల్సింది కానీ మీది ఏదైనా ఉంటే ఆస్తిపాస్తుల పంపకాలు, అంటే ఇచ్చిపుచ్చుకున్న వాటి విషయంలో డబ్బు పరంగా కానీ ఆస్తుల పరంగా కానీ బంగారం ఏదైనా సరే దాన్ని ఎంఓయు ద్వారా, అంటే మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ద్వారా మీరు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టుకొని ఆఫ్టర్ మ్యారేజ్ మీరు నా లైఫ్లో ఇబ్బంది పెట్టొద్దు, నేను మీ లైఫ్లో ఇబ్బంది పెట్టొద్దని కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకుంటారు. దాని ద్వారా మీరు ఈజీగా DIVORCE తీసుకునే అవకాశం మీకుంది. ఇంకా పోతే ఈ రోజుల్లో పిల్లలు ఉంటారు. పిల్లలు ఉంటే ఎట్లా మేము DIVORCE తీసుకుంటే మా పిల్లలకి మెయింటెనెన్స్ రాదేమోనని కొంతమంది లేడీస్ ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా ఏం ఉండదండి. మీరు మ్యారిటల్ లైఫ్లో మీరు ఇద్దరు విడిపోయి DIVORCE తీసుకున్నప్పటికీ కూడా మీకు పిల్లలకి, మీరు మ్యారేజ్ చేసుకోనంత వరకు మీకు మీ పిల్ పిల్లలకి మెయింటెనెన్స్ అనేది హస్బెండ్ ద్వారానే ఇవ్వాల్సిన అర్హత మీకైతే ఉంది. ఖచ్చితంగా అది మీకు వస్తుంది, దాంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. పిల్లలు ఇంకా కొంచెం పెద్దవాళ్ళు, చిన్న పిల్లలు అయితే వాళ్ళ మెయింటెనెన్స్ ఇవ్వాలి. పెద్ద అవుతున్న కొద్దీ వాళ్ళు స్కూల్కి వెళ్ళినా స్కూల్ ఫీజులు కానీ, వాళ్ళ పెద్ద పిల్లలు అయితే ఇంకా వాళ్ళకి మెయింటెనెన్స్, స్టడీకి సంబంధించినవన్నీ కూడా వాళ్ళ కావాల్సిన అవసరాలు కూడా మొత్తం బా భర్త బాధ్యతగానే ఉంటుంది. లేదు భార్య కూడా కొంచెం ఎడ్యుకేటెడ్ అయ్యి ఏమన్నా ఎంప్లాయీ అయ్యి ఉంటే తనకి ఇవ్వకపోయినా పిల్లలకి మాత్రం ఖచ్చితంగా ఫాదర్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఇవ్వాల్సిందే, దాన్ని ఎవరు కాదనలేదు. కోర్టుకు కోర్టు మీకు ఆ విషయంలో మీకు హెల్ప్ చేస్తుంది. అలాగే మ్యూచువల్ DIVORCE తీసుకున్నప్పుడు కూడా పిల్లలు ఉంటే పిల్లల మెయింటెనెన్స్ వేరే ఉంటుంది, మీకు కావాల్సింది కూడా మీరు ఆడ సెటిల్ చేసుకొని మీరు మ్యూచువల్ DIVORCE తీసుకోవచ్చు. అక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఇకపోతే చాలామంది నాదో చిన్న సలహా అండి, ఇప్పుడు ఈ రోజుల్లో డైవర్స్లు తీసుకోవడానికి ఎంత తొందరగా వస్తున్నారో కోర్టుల చుట్టూ తిరగడం కూడా అంతే, అంటే లాంగ్ టైం అనమాట. వెళ్తూ ఉన్నది, కేసులు వెళ్తూ వెళ్తూ ఉన్నాయి. ఎందుకు కారణం ఏం ఏం చాలామంది అంటారు ఇన్ని సంవత్సరాలైనా డైవర్స్ ఇవ్వట్లేదు, ఈ లాయర్లు సరిగ్గా చేయట్లేదు అనే ఒక అపోహ ఉంది. అలా కాదు. ఏంటంటే మీరు పెళ్లి చేసుకునేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేసుకుంటారండి, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేసుకుంటారు. అబ్బాయి తరపున మేము ఇన్ని లక్షలు పెట్టి ఖర్చు చేసామండి, మేము యాభై లక్షలు పెట్టాము, కోటి రూపాయలు పెట్టాము అంటారు. మేము ఇన్ని ఇంతమందిని పిలుచుకున్నాము, గ్రాండ్గా పెళ్లి చేసాము అంటారు. అట్ the same time అమ్మాయి వాళ్ళు కూడా అలాగే అంటారు, మా ఇంటి ముందు పెళ్లి చేసాము, మేము ఇన్ని లక్షలు ఖర్చు పెట్టాము, మేము అప్పులు చేసుకున్నాము, మేము కోటి రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేసాము, రెండు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసాము అని ఇలా చెప్తా ఉంటారు. అంటే ఇది తప్పు అనట్లేదండి, ఎవరి స్తోమతని బట్టి ఎవరి లగ్జరీస్ని బట్టి వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, తప్పులేదు. ఎంత లగ్జరీగా పెళ్లి చేసుకున్నాము, ఎంత లగ్జరీగా మనం ఉంటున్నాం అనేది కాదండి, ఆఫ్టర్ మ్యారేజ్ పిల్లలు ఎంత లగ్జరీస్గా బతుకుతున్నారు అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. అది మనం పెళ్లికి ముందే అన్ని పిల్లలకి మంచి చెడు చెప్పాలి. ఈ రోజుల్లో చెప్పినా ఇనే పరిస్థితిలో పిల్లలు లేరు కాబట్టి ఒకవేళ మీరు మ్యారేజ్ డిస్టర్బెన్స్ అయ్యి ఏదైనా ప్రాబ్లం చేత డైవర్స్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే సంవత్సరాలు సంవత్సరాలు కోర్టుల చుట్టూ కోర్టు చుట్టూ తిరిగే బదులు అదేదైనా ఉంటే సెటిల్మెంట్. ఎవరైనా చూడండి, పెళ్లికి యాభై లక్షలు ఖర్చు పెట్టారంటే అవన్నీ ఖర్చు అయిపోతాయి కదా, ఖర్చు పెట్టేశామని మనమే చెప్తున్నాం కదా. ఆ ఖర్చు పెట్టేసిన సొమ్ము తిరిగి అబ్బాయి వాళ్ళని అమ్మాయి వాళ్ళకి ఇవ్వమన్నా వాళ్ళు ఇవ్వరు, అమ్మాయి వాళ్ళని అబ్బాయి వాళ్ళకి ఇవ్వమన్నా వాళ్ళు ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అంటే మేము అంతా ఖర్చు పెట్టేసాం, మా దగ్గర లేదు అని వాళ్ళు చెప్తా ఉంటారు. ఈ ఈ డిస్టర్బెన్స్లో ఏమవుతుందంటే పెద్దవాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు, ఎల్డర్స్తో మీరు మాట్లాడొచ్చు, నెగోషియేషన్స్ చేయొచ్చు. అంటే ఎలా అవి ఇంత ఇస్తారా ఇంత ఇస్తారా, యాభై లక్షలు ఖర్చు పెడితే కొంతవరకు ఇస్తారా ఏంటనేది మీరు మాట్లాడుకోవచ్చు, అందులో తప్పేం లేదు. అయినా సరే అది సెటిల్ అవ్వలేదనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలి, బాబుకు ఒక ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉన్నాయనుకోండి, పాపకు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాయనుకోండి, ఓ ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ మీరు కోర్టుల చుట్టూ తిరిగారనుకోండి, అప్పుడు పాపకు థర్టీ ఇయర్స్ వస్తాయి, బాబుకేమో thirty two thirty three years వస్తాయి. అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ వాళ్ళు సెకండ్ మ్యారేజ్కి వెళ్ళాలన్నా వాళ్ళ లైఫ్లో పీస్ఫుల్గా బతకాలన్నా కూడా ఈ ఫైవ్ ఇయర్స్ డిస్టర్బెన్స్ని వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. స్ట్రగుల్స్ అంటే మెంటల్గా, ఫిజికల్గా, సోషల్గా అన్ని రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడు ఆఫ్టర్ DIVORCE వాళ్ళు హ్యాపీ లైఫ్ని లీడ్ చేయడానికి కొంత డిస్టర్బెన్స్ అనేది వాళ్ళకు ఉంటుంది. కాబట్టి అదేదో పెద్దవాళ్ళు మీరే మాట్లాడి, ఇక పోయింది, జరిగింది ఏదో జరిగిపోయింది, లాస్ ఏదో లాస్ అయిపోయాం, ఎంతో కొంత సెటిల్ అంటే మ్యాక్సిమం కాకపోయినా మినిమం ఎంతో కొంత సెటిల్ చేసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు డైవర్స్ తీసుకోగలిగితే అప్పుడు మీకు మంచిగా అనిపిస్తుంది. ఏంటంటే పిల్లల లైఫ్ బాగుంటుంది. అట్లా అనుకుంటే కొంతమంది అంటే మేము ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేసామండి, ఇప్పుడు ఎలా మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేయాలంటే మా దగ్గర డబ్బులు లేవండి, వాళ్ళు ఇస్తేనే చేస్తాం కదండి అంటారు. అంటే వాళ్ళు కూడా ఇవ్వగలిగే స్తోమత ఉంటే ఇవ్వగలిగిన వాళ్ళైతే ఇస్తారు మ్యాక్సిమం. లేదు వాళ్ళు కూడా ఇవ్వలేని పొజిషన్లో ఉన్నప్పుడు అప్పులు చేసి పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళైతే ఇవ్వలేరు. అందుకే మనం మ్యారేజ్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించండి. అప్పులు చేసి కష్టపడి పొలాలు అమ్మి ల్యాండ్స్ అమ్మి పెళ్ళిళ్ళు చేయాల్సిన నెసెసిటీ అయితే లేదు. అంటే ఇది నా సలహా మాత్రమే, అన్యదా భావించొద్దు. ఎందుకంటే చాలా విషయాలు మనందరం చూస్తున్నాం. యాజ్ ఏ లాయర్గా నేను చూస్తున్నాను, ఇక్కడ మనందరికీ తెలుసు. కాబట్టి ఏంటంటే మనం పెళ్ళిళ్ళు చేసేటప్పుడు మన స్తోమతకు తగ్గట్టు, మనం ఏదో గొప్పలకు పోయి అందరిని పిలిచి ఎవడో పక్కన వాళ్ళు పెళ్లి గ్రాండ్గా చేశారని మనం కూడా అంతకు మించి చేయాలనుకోవడం అది అపోహ అవుతుంది. మన స్తోమతకు తగ్గట్టు మన స్థాయిలో మనం పెళ్ళిళ్ళు చేసి పంపించామనుకోండి, రేపు అందరూ ఇలాంటి ప్రాబ్లమే వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయొద్దండి. అలా కోరుకోవడం కూడా తప్పే. ఒకవేళ బై మిస్టేక్ అన్ఫార్చునేట్లీ ఇలాంటి ఇన్సిడెంట్స్ ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కాబట్టి అక్కడ రిచ్చా పూరా అనేది కాదండి, మ్యాట్రిమోనియల్ లైఫ్లో అందరికీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అది ఎడ్యుకేటెడా అన్ఎడ్యుకేటెడా పూరా రిచ్చా అనేదానికి మనం కంపారిజన్ చేయలేము. కాబట్టి అందుకనే మీరు ఆలోచించి ఆచితూచి పెళ్ళిళ్ళు చేశారనుకోండి, ఆఫ్టర్ మ్యారేజ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు కదా. అందుకనే మీరందరూ కూడా ఆలోచిస్తారని DIVORCE ని ఈ విధంగా మీరు కోర్టును అప్రోచ్ అయితే మీకు ఈజీగా DIVORCE అవుతాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆఫ్టర్ మ్యారేజ్ మీరు హ్యాపీగా ఉండొచ్చు. మీరందరూ కూడా నా సలహా నచ్చినట్టయితే నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి లీగల్ అప్డేట్స్ కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని thank you అండి అందరికీ.